Hallelujah, welcome to Mahi Jesus videos. ఈరోజు మనం సేవకులారా సువార్తికులారా అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. సేవకులారా సువార్తికులారా yesayya కోరుకున్న sramikularajesus song. సేవకులారా సువార్తికులారా yesayya కోరుకున్న sramikularajesus sevakulara suvarthikulara మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలిచియుండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము. సేవకులారా సువార్తికులారా yesayya కోరుకున్న sramikularajesus. మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు. దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు. ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాలను ఇలా విరిచారు. మా ఆత్మలు రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు. నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవ, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము. సేవకులారా సువార్తికులారా మీ మాదిరికై వందనము. ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి. మీ శరీరము దేవుని ఆలయం. ఇది మీరు విలువ పెట్టి కొనబడిన వారు. సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకై పోరాటుటలో సిద్ధపడిన సైన్యము మీరు. సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకై పోరాటుటలో సిద్ధపడిన సైన్యము మీరు. మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయము మేము చంపారు. మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము.
సేవకులారా సువార్తికులారా yesayya కోరుకున్న శ్రామికులారా, సేవకులారా సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి, నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి, నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా సువార్తికులారా yesayya కోరుకున్న శ్రామికులారా, సేవకులారా సువార్తికులారా yesayya కోరుకున్న శ్రామికులారా, ఉన్నత పనికై మిమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి, నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా సువార్తికులారా. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం.